విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణపతి దేవాయ నమో నమః. అందరూ కుడి చేతి బొట్టనవేలు తీసుకొని ఆ తమలపాకున్న నీళ్ళలో తిప్పుతూ ఉండండి. గంగా జమున చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే బొట్టనేలతో తిప్పాలి, తమలపాకుతో కాదు బొట్టనేలతో. గంగా జమున చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సన్నిధిం కురు. అప్పుడు బొట్టనేలతో పైన నీళ్ళు చల్లుకుంటా ఉండండి మీ పైన. ఓం అపవిత్ర పవిత్రో సర్వాస్తంగతో వివా ఐశ్వర్య పుండరీకాక్షం సభాంతర శుచి. కాక్షం మూడు సార్లు అనుకోండి. పుండరీకాక్ష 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 అనుకొని చల్లుకోండి. పుండరీకాక్షాయ నమః పుండరీకాక్షాయ నమః పుండరీకాక్షాయ నమః పుండరీకాక్షాయ నమః. శ్రీ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు మహాగంగా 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 చేయి కుడి చేయిని ఆ యొక్క గ్లాస్ పై బోర్లిచ్చి మహాగంగా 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 మూడు సార్లు అనుకొని కాశీగంగా కాశీగంగా సార్లు అనుకొని అప్పుడు ఆచమనం చేయాలి. ఇప్పుడు తమలపాకుతో ఆచమనం చేయండి. ఒకసారి తాగండి. ఓం కేశవాయ స్వాహ తాగండి అందరూ. ఓం నారాయణాయ స్వాహ మళ్ళీ తాగండి.
ఏళ్ళు ఎటు పెట్టాలి చెప్పు, కొంతమంది ఏళ్ళు సరిగ్గా పెట్టలేదా? రండి.
మరలా చేతి ఓం గోవిందాయ నమః తుడుచుకోండి. ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ బ్రహ్మస్వరూపిణే నమః. హరి ఓం. ఉత్తిష్టంతు ప్రతివిచాక్ష ఏతే భూంబారికః ఏతే స్మరోదేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ముక్కు పట్టుకోండి. ఓం భోజన తథోం సత్య తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధిమహి ధియో నః ప్రచోదయాత్. మాపో
రసమృతం బ్రహ్మ
గోవింద గోవింద తీసేయండి. ఉపాత సమస్త విషయ శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభోషోణమూర్తి మహాజ్ఞరాజ్ఞవర్తమాన శుద్ధ బ్రాహ్మణ ద్వితీయ పరార్ధ శ్వేతరాగ మంత్రే జంబూద్వీప భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కాళీ మధ్యప్రదేశే హరే సన్నిధే విష్ణుకా సన్నిధే అస్మిన్ ఆహార చంద్రమానేన శ్రీ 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 సంవత్సరే ఉత్తరాయణే జ్యేష్ఠమాసే కృష్ణపక్షే శుభాసే సమస్యే శుభకరణేంద్ర అమావాస్య మహాపుణ్యదినే పిత్రాది కారుణ్యానాం సర్వ పితృదేవతల కారుణ్యానాం అమావాస్య మహాపుణ్యదినే తిలతర్పణం కరిష్యే. అందరూ ఒకసారి జన్మ మార్చుకోండి.
చెప్పండి. పిత్రాది మాత్రాది సర్వే కారుణ్యానాం పితృతర్పణం కరిష్యే. మళ్ళా మార్చుకోండి. మీ చేతులు నీళ్ళు తీసుకొని మామూలుగా వదిలేయండి. చేతిలో నీళ్ళు పోసుకొని డీసులోకి వదిలేయండి. నీళ్ళు చేతిలో నీళ్ళు తీసుకొని ఇట్లా వదిలేయండి. ఇట్లా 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 వదలాలి. చేతిలో నీళ్ళు తీసుకొని ఇట్లా వదిలేయండి. ఇట్లా అందరూ వదిలేసిన తర్వాత అందరూ దక్షిణ వైపుకు తిరగండి. గోత్రన్యాసం పిత్రాది మాత్రాది సర్వే కారుణ్యానాం అమావాస్య పుణ్యదినే తిలతర్పణం కరిష్యే. ఇప్పుడు నువ్వులు చేతిలో తీసుకున్న తర్వాత, నువ్వులు చేతిలో తీసుకున్న తర్వాత ఇట్లా పట్టుకోవాలి. నువ్వు చేతిలో కానీ పోసేసుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇదే ముఖ్యమైన కార్యక్రమం. మీరు నీళ్ళు ఇక్కడ పోయాలి. నీళ్ళు ఇక్కడ పోయాలి. ఇక్కడ పోస్తే ఒక్కటైనా సరే, ఒక్క నువ్వైనా సరే బొట్ట నుంచి కిందకి జారాలి. ఒక్కటైనా సరే మీరు మొత్తం పిడికిలు బాగా బిగించేయాలి. పిడికిలు మనం అవతల చేయకూడదు. పిడికిలు బిగించేసి తిప్పిన తర్వాత నీళ్ళు ఇక్కడ పోస్తూ ఉంటే అవి బొట్టనాయల నుంచి ఒక్క చిటుకు ఆ నువ్వులు పడిపోయినా సరే, ఆ నువ్వుల్లో తగిలిన నీళ్ళు ఒక్క చిటుకు ఆడపడినా సరే జన్మ ధన్యం అయిపోతుంది. మీ గోత్రం చెప్పుకొని ప్రథమ రూపం అంటే మీ నాన్న పేరు చెప్పుకొని తిలతర్ప సర్వే కారుణ్యానం తిలతర్పణ కరిషే. ఫస్ట్ గోత్రం చెప్పుకోండి, మీ మనసులోనే మీ నాన్న పేరు చెప్పుకోండి. ప్రథమ రూపం సర్వే కారుణ్యానం తిలతర్పణం కరిష్యే. నీళ్ళు వదలండి 3 సార్లు. ఏదో పలానా కాశీ గోత్రం రామలింగేశ్వర స్వామి సర్వే కారుణ్యానం తిలతర్పణం కరిష్యే అని 3 సార్లు మాట్లాడుకుని 3 సార్లు వదలండి. ఇక్కడే ఇంక పిడికిలు తీయకూడదు, ఇంకా ఇంక మళ్ళీ చాలాసార్లు వదలాలి కదా. ఎటు స్వామి ఎటు నేను చెప్పింది ఇక్కడ పోయి ఎటు అది అమ్మాయికి అమ్మా 6 అంటే 7కి ఎట్లా వస్తారు స్వామి, టైం లేదు దానికే. తర్వాత వసురూపం అయిపోయింది, ద్వితీయ రూపం రుద్రరూపం అంటే మీ తాత, మీ నాన్న నాన్న పేరు, మీ తాత పేరు చెప్పుకోండి. గోత్రం ఆయన పేరు. సర్వే కారుణ్యానం తిలతర్పణ కరిష్యే. గోత్రం చెప్పుకోండి, మీ తాత పేరు చెప్పుకోండి. సర్వే కారుణ్యానం తిలతర్పణ కరిష్యే అని 3 సార్లు మళ్ళా ఆ పిడికిలు వదులుతూ ఆ కొసలు వస్తూ ఉండాలి, నీళ్ళు వెళ్తూ ఉండాలి. తిప్పనా తిప్పను ఇట్లా అది వదలకూడదు, పిడికిలు దగ్గర బిగించుకో. ఏం లేదు స్వామి అది.
ఆహా, వదిలే వదిలే, పెద్ద ఇంకా ఉంది ఉంది ఉంది. ఇప్పుడు మళ్ళా సర్వే కారుణ్యాన మళ్ళీ మీ గోత్రము, మీ తాత తర్వాత ముత్తాత పేరు తెలియకపోతే యజ్ఞయ్య అనుకోండి. తిలతర్ప సర్వే కారుణ్యాన అస్మత్ అనుకోండి. అస్మత్ సర్వే కారుణ్యాన గోత్రం చెప్పుకొని మీ యొక్క ముత్తాత పేరు, ఆయన పేరు వెంకయ్యో బసవయ్యో ఏదో ఒక పేరు ఉంటుంది కదా, పేరు తెలియకపోతే యజ్ఞయ్య అనుకోండి. తిలతర్పణం కలిసి మళ్ళీ 3 సార్లు వదలాలి. అమ్మ అబ్బాయిని వెనకాల కూర్చోబెట్టు చూసుకో. ఇప్పుడు తల్లి ఉన్న వారందరూ గమనించుకోండి. తల్లి లేని వారు మాత్రం ఆమె గోత్రం చెప్పుకొని మళ్ళీ 3 సార్లు నీళ్ళు వదిలేయండి. గోత్రం చెప్పుకొని 3 సార్లు సర్వే కారుణ్యాన మాత్రాది తిలతర్పణం కలిసే అనుకొని గోత్రం చెప్పుకొని మళ్ళీ 3 సార్లు వదలండి. అస్మత్ అనుకోవాలి, ప్రతిసారి వదిలేటప్పుడు అస్మత్ అనుకోవాలి. తర్వాత మీ గోత్రం తెలియకపోతే శివగోత్రం అనుకోండి. మీ అత్త అంటే అత్త, మామగారు లేకపోతే మామ, అత్త మామ లేకపోతే వచ్చేటప్పుడు మంచి సలహా ఏం తీసుకోకుండా రావాలి. కాఫీ టీ ఏం తీసుకోకూడదు. ఈ కార్యక్రమం ప్రారంభమయ్యేంత వరకు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మిగతా మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఉంటే ఆ స్నేహితుడి పేరు తెలుస్తుంది, గోత్రం తెలియదు కాబట్టి శివగోత్రం అనుకుని వాళ్ళ పేరు తీసుకొని అస్మత్ అనుకోవాలి. ఫస్ట్ అస్మత్ శివగోత్రం వాళ్ళ పేరు అనుకొని తిలతర్పణం కలిసి అనుకొని మనం 3 సార్లు వదలాలి. తర్వాత మీ శ్రేయోభిలాషి ఉంటారంటే మీకు విద్య నేర్పించినవాడు, మీకు బడి నేర్పించినవాడు, చదువు నేర్పించినవాడు, లేకపోతే మీకు ఏదైనా ఆఫీసులో ఏదైనా గురువుగా అంటే అతని వల్ల నా జీవితం మారింది అని అనుకున్న వారందరూ కూడా వారి యొక్క గోత్రం తెలియదు కాబట్టి శివగోత్రం అనుకొని, అస్మత్ అనుకొని, శివగోత్రం అనుకొని, వారి పేరు అనుకొని, ఎంతమంది ఉంటారో వాళ్ళందరి పేర్లు అనుకొని ఒకటేసారి తిలతర్పణం కలిసి 3 సార్లు వదలండి. వాళ్ళు ఎవరైనా సరే, నువ్వు లేకపోతే నువ్వు ఇస్తారు. ఇప్పుడు లాస్ట్లో మళ్ళా శివగోత్రం అస్మత్ అనుకో శివగోత్రం అనుకొని మనకి ఎటువంటి దోషాలున్నా ఏదున్నా కూడా అన్నిటికీ వీటన్నిటికీ కూడా చాలా మూలకారకుడు సత్యాన్ని నిలబడినాడు కాబట్టి భీష్మ పితామహుని తలుచుకొని, అంటే మనం ఏదైనా ఎవరికైనా మర్చిపోయినా సరే ఆయన కుదిరితే అన్నీ కూడా సరైపోతాయి కాబట్టి భీష్మ పితామహుని తలుచుకొని భీష్మ పితామహ అస్మతు శివగోత్రం భీష్మ పితామహ తిలతర్పణ కలిసి 3 సార్లు వేయండి ఆయనకి.
బండి ఆడుంది, ఇది మా కొట్టు ముందు ఉండే బండి, మన బండి బయటికి వెళ్ళింది.
అన్నీ అయిపోయిన తర్వాత అందరూ కూడా మరలా తూర్పు వైపు తిరగండి. మా అందరూ అయిపోయారు. అస్మకు మా యొక్క పేర్లు అయిపోయింది. ఆ యొక్క గ్లాసులో ముంచిన తర్వాత ఆ నీళ్లను డీసులో పిండండి. గ్లాసులో ముంచుకున్న తర్వాత నీళ్లను ఆ డీసులో పిండండి. సూత్ర పీడోడకం శుభం శుభం శుభం. ఆ యొక్క పిండిన తర్వాత ఆ యొక్క కొసలు తీసుకొని కళ్ళకద్దుకోండి. శ్రీ గోవింద శ్రీ గోవింద శ్రీ గోవింద 3 సార్లు కళ్ళకద్దుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్లు తీసుకొని వేరే గ్లాస్ ఉంది కదా, తెల్ల గ్లాసు నీళ్లు తీసుకొని కొంచెం నీళ్లు తీసుకొని మీ బొట్టన వేలు తుడుచుకోండి. మీ బొట్టన వేలు తుడుచుకోండి. కానీ అమ్మ నీళ్ళు ఇవ్వాలి తొందరగా. నువ్వు బొట్టన వేలు తుడుచుకోండి. అందరూ బొట్టన వేలు తుడుచుకుని బొట్టన వేలు తుడిచేసుకున్న తర్వాత కొంచెం చేయి పక్కన కడుక్కోండి. డీసీలో కాదు, కొంచెం చేయి పక్కన కడుక్కోండి. 3 సార్లు శ్రీరామ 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 అనుకోండి. ఆచమనం చేయండి. మళ్ళా ఓం ఆచమన్య చేయి కడుక్కోండి. ఓం కేశవాయ స్వాహ. మరోసారి నిందాగండి. ఓం నారాయణాయ స్వాహ. మళ్ళా ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. రెండు చేతులు చేసుకోండి. విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోషాయ నమః, నారసింహార్చ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపిణే నమో నమః. హరి ఓం. అందరూ చేతులు నమస్కారం చేసుకుని పలకండి. తపస ధర్మమారాజ్య పుష్కరే భాస్కరః పురా ధర్మం సూర్యః సుతం ప్రాప ధర్మరాజం నమామ్యహం. సమత సర్వభూతేషు యస్వ సర్వస్య సాక్షినః. ఇది
అందరూ పలకొచ్చు, మిగతా అందరూ పలకొచ్చు. ఇది ఆడలు మొగలు కూర్చున్న వాళ్ళు అందరూ పలకొచ్చు.
అతో యన్నామ శమనమితి తం ప్రణమామ్యహం. ఏనాంతచ్చ కృతో విశ్వే సర్వేషాం జీవినాం పరం కామానురూపం కాలేన తం కృతాంతం నమామ్యహం. బిభర్తి దండం దండాయ పాపీనాం శుద్ధిహేతవే నమామి తం దండధరం యః శాస్తా సర్వజీవినాం విశ్వం చ కలయత్యేవ యః సర్వేషు చ సంతతం అతీవ దుర్నివారం యమం ప్రణమామ్యహం. స్వాత్వా రామాంచ సర్వజ్ఞో మిత్రం పుణ్యకృతాం భవేత్. పాపీనాం క్లేశదో యస్తం పుణ్యమిత్రం నమామ్యహం. యజ్జన్మ బ్రహ్మణంశేన జ్వలంతం బ్రహ్మ తేజసా యో ధ్యాయతి పరబ్రహ్మ తమీశం ప్రణమామ్యహం. ఇత్యుక్తా సా చ సావిత్రి ప్రణనామ యమమునే యమాస్తం శక్తిభజనం కర్మపాకాము వాచః. ఇదం యమాష్టకం నిత్యం ప్రాతరుచ్యాః పఠేత్ యమ తస్య భయం నాస్తి సర్వ పాపత్రు ముచ్యతే. మహాపాపేది పఠే నిత్యం భక్తి సమన్వితః యమః కరోతి సంశుద్ధః కాయ వ్యూహేన నిశ్చితం. ఇది భాగవతంలో రాసిన నవమ స్కందంలో యొక్క శ్లోకం. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థవలోకాయ కరుణాసాగరాయ చ నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదా పరాధ క్షమినే సుఖాయ సుఖదాయ చ.
ఇదం స్తోత్రం పితృ పుణ్యః పఠేత్ ప్రయోతో నరః ప్రత్యాహం ప్రాతరుత్థాయ పితృ శ్రాద్ధాదిలోపి చ స్వజన్మ దినమే సాక్షాత్ పితరలే స్థితోపి న తస్య దుర్లభం కించిత్. సర్వజ్ఞ త్వాది వాంఛితాం నానాపకర్మ కృత్యాపి యః స్తోతి పితరం సుతః సర్భవం ప్రవిద్యమైన ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృ గీతిక నైమిత్యం సర్వకర్మాణి దాస్యతి.
ఓం సర్వ పితృదేవతాయ నమః. ఓం సర్వ
పితృదేవతాయ నమః. అందరు పైకి లేచి నిలబడండి. వచ్చేటప్పుడు మంచి నీళ్ళతో సహా ఏం తీసుకోకుండా రావాలి. కాఫీ, టీ ఏం తీసుకోకూడదు. ఈ కార్యక్రమం ప్రారంభమయ్యేంత వరకు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మిగతా అన్ని మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.